అందరికీ సమాధానం కలుగును గాక. పోయిన అక్టోబర్ నెలలో మా గ్రామంలో దైవజనులు లోకేష్ కుమార్ గారు ఉపవాస ప్రార్థనలు ప్రకటించారు. మరి అక్టోబర్ నెలలో ఉపవాస ప్రార్థనలు మా గ్రామంలో చేసేటప్పుడు ఆ ఉపవాస ప్రార్థనలో అనేక మంది ఇతర దైవజనులు కూడా పాల్గొనడం జరిగింది. మరి మా పక్క గ్రామమైన వాటపాకు గ్రామం నుండి ఆ దైవజనులందరూ వచ్చి ఆ ఉపవాస ప్రార్థనలో పాల్గొనడం జరిగింది. మరి నేను అందరికీ అడిగేటప్పుడు ఎక్కడి నుంచి వచ్చారంటే, మరి వాటపాక గ్రామంలో ఈరోజు మన మందిరము ప్రతిష్ఠ చేసుకొని వచ్చామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మరి ఆ రోజు నా మదిలో ఒక తలంపు పుట్టింది. దేవా, ఉన్న రెండు మందిరాలలో మరి ఆ గ్రామంలో ఇప్పటికే రెండు మందిరాలు ఉన్నాయి, మరి నూతనముగా మరొక మందిరం ప్రారంభించబడింది, ఇది మీ ఏదైనా సరే. మరి ఆ రోజు నుంచి మరి ఆ మూడు మందిరాల కోసం ప్రార్థనలు చేయడం జరుగుతూ వచ్చాను. మరి మూడు మందిరాల కోసం ప్రార్థన చేసేటప్పుడు మరి దేవుడు ప్రార్ధన ఆలకించే దేవుడు, ఎంత గొప్ప దేవుడు అండి. మరి మన ప్రార్థన ఆలకించి మరి గొప్ప జవాబు ఇచ్చినందుకు మరి దేవుడికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ఆ వీడియో మీరు చూసి మరి ఈ సాక్ష్యాన్ని పూర్తిగా చూసి మీరు మీ అభిప్రాయము తెలపవలసిందిగా కోరుతున్నాను.
ఉపవాస ప్రార్థన చేసేటప్పుడు మా గ్రామంలో చాలా దైవజనులు ఈ గ్రామం వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతే కొంతమంది మా గ్రామానికి వచ్చారు, మా మందిరానికి వచ్చారు. వచ్చి ఎక్కడికి వెళ్ళారంటే, ఆ రోజు ఇంకొక మందిరం వాటపగలో ప్రతిష్ఠ అయింది, అక్కడికి వెళ్ళి వచ్చామని అంటే, మరి ఇదేంటి ప్రభువా, రెండు మందిరాలకే నిండా ఆత్మలు రావటం లేదు, ఇంకొక మందిరం అయిందా అని చెప్పేసి, మరి ఎందుకు అయ్యిందో మరి మీకు తెలుసు, కానీ మరి ఎందుకో నాకైతే ఆ రోజు నుంచి ఒక తలంపు ఉంది. ప్రభువా నిజమే, మూడు మందిరాలు నువ్వు నిజంగా వాటప గ్రామం రక్షించబడితే ఆ మూడు మందిరాలు కూడా పట్టవు కదా, అందరినీ రక్షించాలని ఆ రోజు నుంచి మా అట్టలి గ్రామంతో పాటు మీ గ్రామం కోసం కూడా నేను మోకరించిన ప్రతిసారి ప్రార్థన చేస్తున్నాను. అలాగే అక్టోబర్ నెల నుంచి ప్రార్థన చేస్తే మళ్ళీ డిసెంబర్కి వచ్చేసరికి నా ప్రార్థన మారిపోయింది. ప్రభువా, నేను ఎన్నిసార్లు వాటపగ వెళ్ళా, రెండు మందిరాలు ఉండేవి, ఆ మందిరం నాకు తెలియదు, ఆ దైవజనులు అయితే నాకు తెలుసు, కానీ ఎప్పుడు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. నీ చిత్తమైతే ఈ సంవత్సరము ఐక్యంగా ప్రార్థన చేసే కృపను చూడయ్యా అని ప్రార్థన చేస్తూ, ఇంకా నీ చిత్తమైతే ముగ్గురు దైవజనులతో మాట్లాడి గ్రామం మొత్తం ఒకే క్రిస్మస్ జరిపించినట్లు అయ్యా మీరు ఆ కృప చూపించండి అని అంటే, మరి నిజంగా దేవుడు నా ప్రార్థన ఆలకించాడని నేను నమ్ముతున్నాను. మరి ఎప్పుడు రానటువంటి మరి మా మీటింగ్ కావచ్చు, దైవజనులు వచ్చారు, మీరు వచ్చారు, అలాగే మీ మీటింగ్కి మేమందరము వచ్చాము. మరి ఇది వరకు ఎప్పుడైనా ఇటువంటి సిచ్యువేషన్ ఉన్నదా చెప్పండి?
ఎప్పుడు జరిగిందా? దైవజనులు మీరు ఒకసారి ఎప్పుడైనా జరిగిందా? మరి మన ప్రార్థన ఆలకిస్తున్నాడా లేదా దేవుడు? ఎప్పటి నుంచి మందిరం ప్రారంభించబడిందంటే విఐ మిషన్ సంఘం 1993 నుంచి ఆ విఐ మిషన్ సంఘం వాకపాకలో సంఘం ఏర్పాటు చేయబడింది. మరి నేను 2013 నుంచి వస్తున్నాను, కానీ ఏ రోజు కూడా ఇటువంటి వాతావరణం కల్పించలేదు. మీ మందిరం మేము రావడం కానీ, మా మందిరం మీరు రావడం కానీ. మరి దేవుడు మన ప్రార్ధన ఆలకించేవాడు కదండి.
అంతే.
ఎప్పుడు కూడా ఇటువంటి
ఓకే, అది కరెక్టేనండి. ఎప్పుడు కూడా మరి వాళ్ళు ఎప్పుడు మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటారో వాళ్ళ మీటింగ్లో వాళ్ళు పాలు పంపులు పొందేవాళ్ళు. మరి మేము ఎప్పుడు మీటింగ్లు ఏర్పాటు చేస్తే మేమే కానీ వాళ్ళని మేము పిలవడం లేదు, వాళ్ళ మీటింగ్కి మేము వెళ్ళడం లేదు. వాస్తవంగా ఇది జరిగిందే.
అది మరి దేవునికి కృతజ్ఞతలు చెప్పండి.
ఇదే మొదటిసారి.
హల్లెలూయా.